డైలీ న్యూస్, daily fun, daily money income కోసం HIT TV App ని డౌన్లోడ్ చేసుకోండి.
Hello and welcome to Suman TV. నేను ఈ వీడియో హోస్ట్ చేస్తున్నందు అంటే చాలా ఇంపార్టెంట్ విషయం అది. ఎస్, ఇన్కమ్ గురించి. ఎందుకంటే ఫైనాన్స్ వీడియోస్ చేస్తున్నాను రెగ్యులర్గా, దాంతోపాటు పెట్టుబడి వీడియోస్ కానివ్వండి. అఫ్కోర్స్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే స్వతహాగా ఎక్కడ జాబ్ చేయకుండా, ఎవరి కింద పని చేయకుండా హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ, మీ ఊర్లోనే ఉంటూ అలాంటి కైండ్ ఆఫ్ ఇన్కమ్ సంపాదించుకునే వీడియో ఒకటి చేశాను మీ అందరి కోసం. అఫ్కోర్స్ మీ అందరి కోసం చేసింది ఆ వీడియో పేరే hit TV app. Hit TV app నిజంగానే హిట్ అయింది, పేరుకి తగ్గట్టుగా అందరికీ మంచి ఇన్కమ్ తెచ్చిపెడుతుంది. అందుకే ఈసారి మళ్ళీ వచ్చాను మీ ముందు రామ్ గోపాల్ వర్మ గారితో. అండ్ ఈసారి ఆయన మనకి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చూపించబోతున్నారు. అవన్నీ కూడా మీరు చూశాక ఇమ్మీడియట్గా ఈసారి మాత్రం ఆగకుండా, లేట్ చేయకుండా, ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఇంకొక నలుగురు కూడా చెప్పి మీరు డౌన్లోడ్ చేయించుకునే అవకాశం ఇప్పుడు ఉంటుంది. సో చూస్తూనే ఉండండి ఈ వీడియో. సో రామ్ గారు, welcome to Suman TV.
చెప్పండి. Thank you. Thank you అండి.
So last time మనం చేసిన వీడియోలో రెస్పాన్సెస్ చాలా బాగా వచ్చాయి.
అవును. అవును.
It was like a 4x kind of a growth కనిపించింది డౌన్లోడ్స్, ఇందాక మీరు చెప్పారు.
yeah!
అండ్ అఫ్ కోర్స్ యాప్లో కూడా ఆల్రెడీ సీరియస్గా ఎవరైతే దీన్ని ఒక ప్రొఫెషన్ లాగా తీసుకున్నారో, ఒక ప్యాషన్తో పాటు వాళ్ళందరూ కూడా ఒక మంచి ఇన్కమ్ సంపాదిస్తున్నారని చెప్పేసి ఇందాక మీరు చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో అది కాస్త మాకు డీటెయిల్స్ ఏంటో వివరంగా చెప్పండి.
యాహ్! మనకేంటంటే మనకి స్టార్టింగ్ నుండి ఉన్నారనమాట. మనకి కొంతమంది ఏమవుద్దంటే మా ఫస్ట్ యాప్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి మనతో పాటు రిపోర్టర్ కూడా జర్నీ చేస్తున్నారు.
ఓకే,
మనకి యాప్ ఎవరైతే స్టార్టింగ్‌లో ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ మనకి 90% రిపోర్టర్ కంటిన్యూ అవుతున్నారు మాతో.
సూపర్.
ఆ విషయంలో మేము నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఇప్పుడిప్పుడే కొంతమంది ఏంటంటే స్టార్ట్ చేయడం తెలీదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది స్టార్ట్ చేస్తున్నారు మెల్లిమెల్లిగా. గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
మీరంటే సింపుల్‌గా మాకు ఒకసారి మీరు పెడుతున్న ఆర్టికల్స్‌కి మాకు ఒకసారి మెయిల్‌కి కూడా మీరు పంపించారంటే మేమేంటంటే ఒకసారి దాన్ని మేము గైడ్ ఇస్తాం మీకు. గైడ్
ఓకే, అంటే ఇవన్నీ కూడా యాప్ ఇన్స్టాల్ చేసుకుంటేనే ఆ హెల్ప్ అనేది దొరుకుతుంది.
యాహ్! మీరు యాప్ ఇన్‌స్టాల్ చేసుకొని మీరంటే మాకేమైందంటే అక్కడ ఓన్లీ తెలుగు లాంగ్వేజ్‌లోనే మీకు ఎర్న్ చేసుకునే ఆప్షన్ ఉంది. అంటే ఈ ఆర్టికల్ రాసి ఆప్షన్ ఓన్లీ తెలుగు లాంగ్వేజ్‌లోనే ఉంది. మీరు తెలుగు లాంగ్వేజ్‌లో లాగిన్ అయితే మీకు ఈ ఆప్షన్ కనిపిస్తది. మీ అక్కడ ఏంటంటే ఒకసారి యాప్ లాగిన్ అయ్యి అక్కడ పోస్ట్ ఆప్షన్ ఉంటుంది, పోస్ట్ చేయొచ్చు. మీకు ఒకసారి ఏంటి మనకి రిజల్ట్స్ అవుతున్నాయి కొన్ని. ఎందుకు అంటే మీరు రాసేది విధానం కరెక్ట్‌గా లేకపోవడం వల్ల, ఇది వార్త కాకపోయినా ఇలాంటి వాటి రిజెక్ట్ అవుతున్నాయి. మీరు ఒకసారి మాకేంటంటే మా మెయిల్ ఐడి ఉంటుంది, మా మెయిల్ ఐడికి మీరు పంపించారంటే మేము మీకు చెప్తాం ఎలా రాయాలి ఏంటని మీకు చెప్తాం.
ఓకే,
ఆల్రెడీ మనకి రాస్తున్న వాళ్ళు కొన్ని వీడియోలు మన దగ్గర ఉన్నాయి, అవి చూద్దామంటే ఒకసారి మీకు చూపిస్తాను.
తప్పకుండా, why not.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టిబాబు. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాది కొత్తగూడెం మండలం చిట్టిరామారం గ్రామం. నేను బీకామ్ డిఎడ్ అండ్ బిఎల్ఎస్సి పూర్తి చేశాను. ప్రభుత్వ ఉద్యోగం రాక వ్యవసాయం చేసుకుంటూ ఉన్నా. గత 13 నెలల క్రితం ఈ HIT TV యాప్ను చూడడం జరిగింది. తర్వాత యాజమాన్యానికి అప్రోచ్ అయ్యి HIT TV app install చేసుకొని న్యూస్ రాయడం ప్రారంభించాను. సగటున నాకు రోజుకి 150 నుంచి 200 రూపాయల వరకు ఆదాయం వస్తుంది.
Okay, super. So ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక అమెచ్యూర్ కానివ్వండి, ఒక కైండ్ ఆఫ్ బిగినర్ కానివ్వండి, వాళ్ళకి ఒక చిన్న కైండ్ ఆఫ్ ఇన్కమ్ అంటూ, అంటే మనం ఊరికేనే ఇంట్లో కూర్చొని ఏదో చేద్దాం ఏదో సాధిస్తామంటే రూపాయి కూడా చేతికి రాదు.
అవును. అవును.
బట్ ఆయన ఆల్రెడీ ఇనిషియేటివ్ తీసుకున్నారు, కాస్తంత ఎడ్యుకేటెడ్ పర్సన్, అండ్ దానివల్ల ఒక చిన్న రాబడి అంటూ స్టార్ట్ అయింది. వెరీ అప్రిషియేటింగ్, ఎందుకంటే ఊరికే కూర్చుంటే డబ్బులు అయితే రావు.
యాహ్! యాహ్! అవును.
సో ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే, ఇప్పుడు మా ప్రేక్షకులు ఏమడుగుతారంటే, ఇలాంటివి మేము కూడా చేస్తే మాకు డబ్బులు వస్తాయా? ఆయన ఒక్కరు చేశారు, లక్కీగా వచ్చిందండి, కానీ మేము కూడా అంత లక్కీ అవుతామా అని అడుగుతారు.
యాహ్!
మీరేమంటారు?
లేదు లేదు. మనకి ఇక్కడ ఏంటంటే నేను జస్ట్ ఒక్కళ్ళదే చూపించాను. మన దగ్గర ఆల్మోస్ట్ 1000 పీపుల్స్ వర్క్ చేస్తున్నారు ఇలాగా.
ఓకే,
మన ప్రతి ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి డిస్టిక్ నుండి, ప్రతి డిస్టిక్లో ప్రతి విలేజ్ నుండి మాకు న్యూస్ పంపిస్తారు. దాంట్లో జస్ట్ ఒక్క పర్సన్ ఇది ఇతను. ఆ 1000లో ఒక పర్సన్ అనమాట మనకి.
ఇంట్రెస్టింగ్. ఓకే,
ఇతను ఏంటంటే already well educated person, but ఏంటంటే ఉద్యోగాలు లేక ఈ వ్యవసాయం చేసుకుంటూ కుటుంబము పోషించుకుంటున్నారు.
పోషించుకునే అవకాశం దొరికింది.
అయితే ఇంకొక ఇన్కమ్ వీళ్ళకి ఏంటంటే హిట్ టీవీని క్రియేట్ చేసింది. ఈయన వ్యవసాయంతో పాటు ఇంకొక అడిషనల్ ఇన్కమ్ హిట్ టీవీ ద్వారా ఈయన సంపాదిస్తున్నారు అనమాట.
సూపర్ అండి.
ఆయన డేకి 200 సంపాదించిన, 500 సంపాదించిన ఆయనకి అడిషనల్ అమౌంటే.
ఎక్సలెంట్.
ఈయన పర్ డే 200 సంపాదిస్తున్నారు, వేరే పర్సన్ అయితే 1000 సంపాదిస్తున్నారు.
నా పేరు దొరసింగ్ అప్పారావు అండి. నేను అనకాపల్లి నుంచి హిట్ టీవీకి వార్తలు రాస్తున్నాను. నాకు రోజుకు హిట్ టీవీ ద్వారా 1000 రూపాయలు ఆదాయం వస్తుంది.
అచ్చా, 1000 రూపీస్ పర్సన్ కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారా? ఎక్సలెంట్. సో దీనివల్ల ఒకలాంటి కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది మనకు. అఫ్కోర్స్ మేము చదువుకున్నాము, ఎటువంటి కైండ్ ఆఫ్ మాకు యూస్ లేకుండా పోతుంది. I think ఈ జెంటిల్మెన్ ఎవరైతే మాట్లాడుతున్నారో ఆయన ఒక మిడిల్ ఏజ్డ్ పర్సన్ కావచ్చు, 45, 55 ప్లస్ కావచ్చు.
యా యా యా
సో ఆయనకి ఈ ఏజ్లో ఇంట్లో కూర్చొని 30,000 రూపాయలు ఈజీగా సంపాదిస్తున్నారు అంటే I think hats off to Hit TV app idea.
మీకు ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి ఇంకా తక్కువ అవర్సే వర్క్ చేస్తున్నారు అనిపిస్తుంది.
అంతే కదండి, 8 గంటలు పని చేయాల్సిన, 9 గంటలు పని చేయాల్సిన అవసరం ఉండదు ఇక్కడ.
ఈయన అదే మీకు ఇప్పుడంటే ఇంకా ఈయన తక్కువ అవర్స్ పని చేస్తున్నారు కాబట్టి ఈయన 30,000 సంపాదిస్తున్నారు. వీళ్ళు ఉదయం నుండి రాత్రి వరకు సంపాదిస్తే ఇంకెక్కువే, వర్క్ చేస్తే ఇంకెక్కువే సంపాదించవచ్చు.
ఓకే, డబుల్ క్రాస్ అయిపోతుందేమో అమౌంట్.
యా, అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు.
ఓకే,
వాళ్ళు కూడా మన దగ్గర వర్క్ ఎర్న్ చేస్తున్నాం అన్నారు. బట్ వీళ్ళు ఏంటంటే ఇటు ఫ్యామిలీకి అటు వర్క్కి రెండు మధ్యలో గ్యాప్ టైం చూసుకొని మనకు వర్క్ చేస్తున్నారు అనమాట వీళ్ళు.
సూపర్.
అలా.
అయితే ఇప్పుడు వీరు కాకుండా మీ దగ్గర రిపోర్టర్గా, అంటే ఆ లోకల్ రిపోర్టర్గా పనిచేయాల్సిన అవకాశం ఏదైనా ఉంటే అలాంటి ఇన్కమ్ ఏదైనా సోర్స్ ఉందా?
యా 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 మనకి ఇక్కడ ఏంటంటే ఇలాగా మాకు ఆర్టికల్ రాస్తున్నారు ఇలాగా. వీళ్ళని ఏంటంటే మేము ఒక 1 year చూస్తాం.
1 year మాకేంటంటే ఫుల్ టైం మాకే చేస్తున్నారు.
కరెక్ట్.
స్టార్టింగ్లో మీరు ఇలాగే రోజుకి 200 సంపాదించి ఫుల్ టైం ఇంకా వేరే జాబ్స్ మానేసి ఇంకా HIT TV కోసం వర్క్ చేస్తున్నారు ఫ్రీ పార్ట్ టైమ్గా.
అవును. Okay okay.
అలాంటి వాళ్ళు మాకేంటంటే ఒక 1 year చూస్తాం, 6 months చూస్తాం. మేము వాళ్ళకి ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కోసం మేము మైక్ ఇస్తాం అన్నమాట,
ఓకే, లోగో మైక్తో సహా.
లోగో మైక్ ఇస్తాం.
ఓకే,
అలాంటి ఇలా ఆర్టికల్స్ యాప్లో రాస్తున్న వాళ్ళు కాస్త మైక్ పట్టుకొని రిపోర్టింగ్ చేయించుకుని ఆ వీడియో మాకు పంపిస్తారు. దానికి ఆ ఫొటోస్ మీకు మాకున్న ఫొటోస్ చూపిస్తాం.
అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఫొటోస్ ఏమైనా ఉన్నాయా? ఓకే
యా, ఈవిడ కూడా ఒక పర్సన్.
ఓకే. I think ఆవిడ ఒక ఉమెన్ హౌస్ వైఫ్ ఉన్నట్టున్నారు.
యా ఆల్మోస్ట్ మనకి చాలా వరకు హౌస్ వైఫ్సే మనకి చేస్తుంది.
ఓకే ఓకే, ఎక్సలెంట్.
ఈవిడ హౌస్ వైఫే. మనకి ఏంటంటే ఇలాగా అటు చదువుకున్న వాళ్ళు లేదా జాబ్ చేస్తున్న వాళ్ళే కాక ఇలాగా హౌస్ వైఫ్స్ కూడా మనకి వర్క్ చేస్తారనమాట.
ఒక మంచి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఎంతో కొంత ఫ్యామిలీ పోషించడానికైనా వేటికైనా పనికి వస్తుంది అనమాట.
Correct కరెక్ట్.
ఈవిడ మేము ఏంటంటే పర్సనల్గా మేము కలవడం కూడా జరిగింది వాళ్ళు ఊరెళ్ళి. ఆవిడ చాలా హ్యాపీగా చెప్పుకున్నారనమాట, మాకు ఇలా మేము అరేంజ్ చేస్తున్నాము, ఇలా మా ఫ్యామిలీని పోషించుకుంటున్నాము అని చెప్పేవారు కూడా.
Okay okay.
మాకేంటంటే ఒక హ్యాపీనెస్ ఇంకా ఆ మాటలు వింటుంటే.
Very good. Okay, very interesting. అంటే కనీసము నేను ఎలా మాట్లాడుతున్నాను నా ప్రేక్షకులతో ఎక్కువగా నా వీడియోస్లో చూసినప్పుడల్లా ఏంటంటే బంగారంలో పెట్టుబడి పెట్టేందుకు డబ్బులు లేవండి, మాకు ఇన్కమ్ లేదంటారు కదా.
యా యా అవును.
I think hit టీవీలో పనిచేసే వాళ్ళు ఇలాంటి రిపోర్టర్స్ అందరూ కూడా కనీసం 2 గ్రాముల బంగారం అంటే 30,000 రూపాయలు అయితే ఈజీగా సంపాదించుకుంటారు.
యా,
సో ప్రతి నెల మీరు బంగారం కొనమని చెప్తాను ఈ వీడియో ద్వారా.
సంపాదించుకోవచ్చు. Okay.
<laughs> So it's a great information అండి. ఇలాంటి కైండ్ ఆఫ్ ఇనిషియేటివ్స్ని ఒకవేళ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన పని ఇమ్మీడియట్గా మీరందరూ కూడా గూగుల్ ప్లే స్టోర్ కానివ్వండి are Apple I store కానివ్వండి, అందులో నుంచి మీరు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అదంతా కూడా మీరు నింపిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ ఐడి కానివ్వండి, వాళ్ళకి అప్రోచ్ అవ్వచ్చు.
Yeah, current information. Yeah yeah
so దాని తర్వాత ఇమ్మీడియట్గా వీళ్ళు పని స్టార్ట్ చేసుకోవచ్చా?
మీరు మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉన్నట్టు ఇప్పుడు నేనున్నాను ఎగ్జాంపుల్, నాకు 10 minutes time దొరికింది, నాకు ఒక వార్త తెలిసింది, వెంటనే హిట్ టీవీలో మీరు పంపించి మీరు మళ్ళీ మీ వర్క్ మీరు చేసుకోవచ్చు.
అంతే.
ఇక్కడ మా టీం ఏం చేస్తుంది, వచ్చిన నిమిషాల్లో పోస్ట్ చేసేస్తుంది, పోస్ట్ అవ్వడం అయిపోద్ది.
ఓకే, క్రాస్ వెరిఫై చేయడం, అప్లోడ్ చేయడం. ఓకే, ఎక్సలెంట్.
వీళ్ళు మళ్ళీ ఎప్పుడైనా ఫ్రీ టైంలో చూసుకొని ఆ పోస్ట్ వాళ్ళు చూసుకోవచ్చు.
అంటే ఎన్ని గంటలు అప్లోడ్ అవ్వచ్చు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత?
మనకి నిమిషాల్లోనే పని అయిపోతుంది.
ఎక్సలెంట్ అండి.
అప్రూవ్ చేసిన 1 hour లోపే మన వాళ్ళు పోస్టులు చేసేస్తారనమాట.
ఓకే.
ఏంటంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. టర్మ్స్ అండ్ కండిషన్స్లో మన మెయిల్ ఐడి ఉంది. మీరు మెయిల్ ఐడిలో మీకు వచ్చిన సమస్యని రాస్తే మేము దాన్ని వెంటనే వితిన్ 1 మినిట్లోనే మేము మీకు రిప్లై ఇస్తాం. లేదు మేము కాల్ చేస్తాం, మీ నెంబర్ మొబైల్ నెంబర్ ఇస్తే మేము మీకు కాల్ చేస్తాం.
ఓకే. అవును.
బట్ ఇక్కడ ఏమైందంటే మనకి 2 లాంగ్వేజ్ అవైలబుల్ ఉన్నాయి, English and Telugu.
ఓకే. అవును.
బట్ మేము ఇక్కడ ఆర్టికల్ రాసే ఇది ఓన్లీ తెలుగు లాంగ్వేజ్లోనే ఇచ్చాం.
ఓకే, అవును, ఓకే,
చాలామంది అంటే ఇంగ్లీష్కి వెళ్ళిపోతారు, అక్కడ మనకి ఆప్షన్ కనిపించదు. యూజర్కి ఏంటంటే ఒకసారి ఆర్టికల్ రాసి డబ్బులు సంపాదించాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ కాకుండా తెలుగు సెలెక్ట్ చేసుకొని పోస్ట్ ఆప్షన్ దగ్గర మీ నెంబర్తో లాగిన్ అయితే మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి.
కరెక్ట్, ఓకే.
మీరు అక్కడే ఎర్న్ చేసుకోవచ్చు వార్తలు రాస్తూ.
సో లేట్ చేయొద్దు, త్వరపడండి నేను చెప్తాను.
లేట్ చేయదు.
ఈరోజే HIT TV app download చేసుకోండి.
Yeah, thank you, thank you.
Thank you very much Ram గారు.